సో న్యూ ఇయర్ రోజు కూడా స్విమ్ సూట్ లో సోషల్ మీడియాలో ఒక ఫోటో అనేది రిలీజ్ చేశారు. అంటే దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఆవిడ ఏం చెప్పాలనుకుంటుంది సమాజానికి?
Anasuya ఇచ్చేది సమాజానికి ఏం యూజ్ కాదు. నా బాడీ నేను టెంపుల్ లాగా చూసుకుంటా అంటది, కానీ దానికి ఆ బిహేవియర్ అసలు ఏం మ్యాచింగ్ ఉండదు. ఎప్పుడు చూసినా రోడ్ మీదకి వెళ్ళి బజార్ల మట్టి వెళ్ళి ఒళ్ళంతా చూపిద్దాం అదే ఉంటది, కానీ ఆమె సమాజానికి ఇచ్చే అసలు మెసేజ్ ఏమీ లేదు. దానివల్ల ఎవ్వరికి అసలు ఉపయోగం లేదు. దాన్ని చూసి ఇంకా లేడీస్ ఇన్స్పిరేషన్ తీసుకుని చెడిపోవడం తప్పితే ఏ రకంగా కూడా అసలు యూజ్ లేదు దానివల్ల.
అంటే రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో కూడా నా బాడీ నేను మెయింటైన్ చేస్తున్నాను, నేను చూపించుకుంటున్నాను, తప్పేంటి అని అంటున్నారు. దీని గురించి మీరు ఏమంటారు?
చూపించుకుంటామంటే మోడర్నైజేషన్ డ్రెస్లోనే కాదు కదండి, స్టడీలో ఉంటుంది, మన బిహేవియర్లో ఉంటుంది, మన పైకి డెవలప్మెంట్లో ఉంటుంది, అప్లిఫ్టెడ్ చాలా ఉన్నాయి కదా. బాడీ చూపిస్తేనే ఇంకా మోడర్నైజేషన్. అది
అయితే ఒకసారి ఒక ఇంటర్వ్యూలో కూడా అన్నారు, మీరు ఇంకా ఇక్కడే ఉన్నారేంటి, బాలీవుడ్లో హాలీవుడ్లో చూస్తే పిల్లలు టీనేజ్లోకి వచ్చినా కూడా మదర్స్ చాలా
గవర్నమెంట్ లేడీస్కి చాలా రిజర్వేషన్ కూడా ఇచ్చింది కదా, చాలా ఫెసిలిటీస్ కల్పించింది. ఎడ్యుకేషన్ ఉంది, హాస్టల్ ఉంది, మెడికల్లో ఉంది, అన్నిట్లో మెట్రోలో ఉంది, పైలట్లో ఉంది. వాటిలో వాళ్ళు మోడర్నైజేషన్ చూపించుకోవచ్చు. అంతేకాని అన్ని ఇప్పి చూపిస్తేనేనా మోడర్నైజేషన్? అది
అదే రీసెంట్గా కూడా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఇంకా ఇక్కడే ఉన్నారేంటి పాత చింతకాయ పచ్చడిలాగా అంటూ కూడా మాట్లాడుతూ, బాలీవుడ్ హాలీవుడ్కి వెళ్ళి చూడండి, టీనేజ్ పిల్లలు ఉన్న తల్లులు కూడా చాలా హాట్గా కనిపిస్తారు అని కూడా వ్యాఖ్యలు చేసింది.
అంటే కంట్రీ నుంచి కంట్రీకి రూల్స్ మారుతాయండి. మన కంట్రీలో కాన్స్టిట్యూషన్ ఇది, మన దాంట్లో పద్ధతిగా ట్రెడిషనల్గా ఉంటుంది. మన కంట్రీని వేరే కంట్రీ వాళ్ళు అందరూ చాలా అప్రిషియేట్ చేస్తారు. లేడీస్ విషయానికి వస్తే మిగతా ఏది ఏమైనా రూల్స్లో వాటిలో నెగిటివిటీస్ ఉన్నప్పుడు కూడా లేడీస్ విషయానికి వస్తే మన కంట్రీలో లేడీస్ని అందరూ అన్ని కంట్రీలో వరల్డ్ వైడ్ కూడా మన కంట్రీలో లేడీస్కి చాలా మంది మద్దతు ఇస్తున్నారు, అప్రిషియేట్ చేస్తారు, మెచ్చుకుంటారు కూడా. లేడీస్ చాలా ట్రెడిషనల్గా ఉంటారు, బాడీ మొత్తం కవర్ చేసుకుంటారు అని.
అయితే తను తన ప్రైవసీని భంగం కలిగిస్తున్నారని చెప్పి కూడా ఇలా చేస్తే, నన్ను ట్రోల్ చేస్తే ముం- ఇక ముందు చాలా సివియర్ యాక్షన్స్ తీసుకుంటానని చెప్పారు. మరి తను యూత్కి, లేడీస్కి, అంటే ఇప్పుడున్న జెన్జీ కిడ్స్కి మరి తనేమి మెసేజ్ ఇస్తున్నారు ఇలా చెప్తూ ఇలా మాట్లాడుతూ?
మెసేజ్ ఏమీ లేదండి. ఉన్న యూత్ని పాడు చేయటం, లేడీస్ ఉన్న బాగున్న లేడీస్ కూడా పాడవటం. అందులో శివాజీ కామెంట్ చేసింది హీరోయిన్ గురించి, కానీ అనుస అసలు హీరోయిన్ కాదు ఏమి కాదు. ఈ మధ్య రీసెంట్గా తన సినీ ఇండస్ట్రీలో ఎంట్రీ ఇచ్చింది. అంత సైడ్ క్యారెక్టర్స్, తన హీరోయిన్ కూడా కాదు. తను అసలు ఇందులో ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు. తను కేసు పెడితే అసలు కేసు అవ్వకూడదు కూడా.
అయితే ఆమె చెప్
అది
ఆమె చెప్పింది కదండి, నేను హీరోయిన్ అని చెప్పింది కదా ఆమె.
కేసు అసలు చల్లకూడదు. ఎందుకోసం అంటే శివాజీ ఏ హీరోయిన్ కూడా పేరు పెట్టి కామెంట్ చేయలేదు. జనరల్ గా అప్ టు డేట్ మనం డైలీ చూస్తాం కదా, మామూలుగా మెసేజ్ ఇచ్చాడు ఇలా చూడటం మంచిది.